హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. మేమైతే ఇప్పుడు మహానంది నుంచి రిటర్న్ ఇంటికి వచ్చేసినాము. ఇంట్లో నైట్ అయితే ఇంకా ఫ్రె కొద్దిగా ఫ్రెష్ అయిపోయి పడుకున్నామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచి రెడీ అయిపోయి మేము ఇంకో లొకేషన్కి అయితే వెళ్తున్నామండి.
జెస్సీ జెస్సీ పోమ్మా.
జెస్సీ అయితే ఎక్కడికి వెళ్దామన్నా సంతోషంగా రెడీగా ఉంటుంది ముందే అయితే.
హాయ్
చూడండి గెంతులేస్తూ ఉంది.
హాయ్.
జెస్సీ అయితే ఎక్కడ పోవాలన్నా మాకు పూర్తి సహకారం అయితే చేస్తుందన్నమాట. తన సహకారంతో మేమైతే ఎక్కడికి వెళ్ళలేము. మేము నంద్యాల నుంచి బయలుదేరినాం అనమాట. మనమైతే బనగానపల్లి అయితే చేరుకున్నాము. బనగానపల్లి నుంచి స్ట్రైట్ వెళ్తే మనమైతే యాగంటికి వెళ్తాము. స్ట్రైట్ వెళ్లకుండా ఆ సర్కిల్లో లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. మనమైతే బనగానపల్లి లోపల నుంచి అయితే వెళ్ళాలన్నమాట. ఇదైతే ఆ తాళపత్ర గ్రంథాలు దాచిపెట్టిన అచ్చమ్మ గారి ఇంటి వైపు అయితే వెళ్తుంది ఈ రోడ్డు. మనం వెళ్ళే దారిలో అచ్చమ్మ గారి ఇంటి బ్యాక్ సైడ్ కూడా మనకి కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట. మనం ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళాలా. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే క్లోజ్ చేసేసినారు చూడండి. ఇక్కడ నుంచి అలాగే మనం స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. ఇక్కడ మనం రైట్ సైడ్లో అయితే సాయిబాబా టెంపుల్ అయితే చూడొచ్చు. మేమైతే నంద్యాల నుంచి బయలుదేరేతలకి లెవెన్ అయితే అయిందండి. లెవెన్ ఓ క్లాక్ బయలుదేరినాము. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం టిఫిన్ అంతా చేసుకొని తర్వాత మేము వచ్చేసరికి లెవెన్ అయితే అయిందనమాట. లెవెన్ ఓ క్లాక్ బయలుదేరినాము. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, ఎండ చాలా తక్కువ ఉందన్నమాట. మనము బైక్లో అయితే ఈజీగా వెళ్ళొచ్చు. అందుకే జెస్సీ కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటూ వచ్చిందనమాట, బైక్లో ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా. ఈ ప్రదేశం ఏదో అయితే మాకు తెలియదు కానీ ఇక్కడ వరకు ఒకలాగా ఉంది క్లైమేట్. ఇక్కడ నుంచి అయితే చాలా కూల్గా ఉందండి క్లైమేట్. ఇక్కడ ఇదేదో ఫామ్ హౌస్ అనుకుంటా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే డ్యామ్ అండి. అక్కడ దూరంలో కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి ప్రదేశం ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. చుట్టుపక్కల మొత్తం అంతా కొండలే. అక్కడ కొంచెం దూరంలో అయితే డ్యామ్ అయితే ఉంది. ఇక్కడ వెళ్ళే దారిలో మాకు ఒక పెద్ద ద్వారం అయితే కనిపించింది. అదైతే ఎక్కడికి వెళ్తుందో తెలియదు. సరే మేమైతే మళ్ళీ లోపలికి వెళ్ళదలుచుకోలేదు, మాకు లేట్ అవుతుందని అయితే వచ్చేసినాము. ఇక్కడ చూడండి, ఇదే డ్యామ్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో డ్యామ్ అయితే.
ఆ కొండల మధ్యలో డ్యామ్ ఎంత అసలు ఆ సీనరీ ఎంత బాగుందో అసలు చూడ్డానికి చాలా బాగా అనిపించింది మాకైతే. క్లైమేట్ కూడా ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ కూల్ అయిపోయింది. వాటర్ ఉంది కదా ఇక్కడ, దాని నుంచి వచ్చే గాలి మాకు వీస్తూ ఉంది. చాలా కూల్గా ఉంది క్లైమేట్. అంటే అంటే ఇంతకుముందు ఇక్కడ బోటింగ్ అది జరిగేదన్నమాట. ఇప్పుడైతే లేదు, స్టాప్ చేసినట్లున్నారు.
ఎంత అది?
మాకెట్లా తెలిసింది అనుకుంటున్నారా? ఇక్కడైతే చిన్న ఐలాండ్ లాగా అయితే ఉందన్నమాట. ఐలాండ్ కాదు, చిన్నగా వాటర్ మధ్యలో చిన్నగా ఇది ఉంది.
అది ఏంటికి ఏంటమ్మా నువ్వా?
అక్కడ ఆడుకునేకి అంతా ఉందన్నమాట. అక్కడ బోటింగ్ అని కూడా రాసినారు, అంటే ఇప్పుడు లేదు. అదో ఇక్కడ నుంచి బోటింగ్ వెళ్ళడానికి అయితే ఉందన్నమాట. ఇంతకుముందు ఇక్కడికి వెళ్ళడానికి దారి అయితే ఉండేదేమో. అయితే వాటర్ ఫుల్గా ఉంటే ఇక్కడ బోటింగ్ జరుగుతుంది అనుకుంటా, లేకపోతే ఇప్పుడు ఆపేసినారేమో తెలియదు. బోటింగ్ అయితే ఉంది, ఇంతకుముందు అయితే ఉందండి. జెస్సీ అయితే అంత వాటర్ని చూసి ఒకేసారి బువ్వ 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 అని అయితే ఎంత సంతోషంగా అరుస్తా వచ్చిందనమాట బైక్లో.
ఏంటి మాది? ఏంటి ఉన్నాయి కొట్టేసినారు అన్ని ఇండ్లేమో.
ఇక్కడ మాకేదో పడిపోయిన ఇల్లు లాగైతే కనిపిస్తున్నాయి అనమాట.
ఇండ్లే.
ఇక ఇదైతే ఏమో మాకు అసలు పూర్తిగా అర్థమే కాలేదు.
ఇండ్లు ఉన్నాయి, కొట్టేసినారు.
ఈ డ్యామ్ దాటుకొని మేము కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ మొత్తం బండలన్నీ చాలా వేస్ట్గా పడేసినారండి.
అది చూడు పాప, ఏడే చూడు.
కొన్ని యూస్ అయ్యి ఉన్నాయి, వేస్ట్ అయితే చాలా పడేసినారు. ఇక్కడ బండల ఫ్యాక్టరీలు చాలా ఎక్కువ ఉన్నాయి అనుకుంటా. ఇక్కడ ఇల్లు కూడా మనము ఇటుక పిల్లలతో కట్టడం లేదు, అలాంటి సిమెంట్ పిల్లలు కూడా కట్టడం లేదు, బండలతోనే కడుతున్నారు అనమాట.
ఏంటి ఇవన్నీ?
ఒక బండ మీద ఇంకో బండ పెట్టి మధ్యలో సిమెంట్ వేసి అలాగే కడుతున్నారు. మీకు అలాంటి ఇల్లులు కూడా మేము చూపిస్తాము.
ఇక్కడ అంతా బండల ఫ్యాక్టరీ, ఇండ్లు కూడా పగలుతారు.
మొత్తం అంతా బండల ఫ్యాక్టరీలే ఉన్నాయన్నమాట. ఇక్కడ బండలే తయారవుతాయి. ఈ ప్రదేశంలో ఎక్కువగా బండలు దొరుకుతాయేమో, అందుకే ఇల్లులు కూడా బండలతోనే చేస్తారు.
ఏ ఏడ్చకూడదు.
చూడండి ఇల్లు బండలతో ఎలా కట్టుకున్నారో. మేమైతే చూసి చాలా షాక్ అయినాం. మేము చూడడం అయితే ఫస్ట్ టైము. మీరు ఎప్పుడన్నా చూసింటే కామెంట్ చేయండి. ఇళ్ళన్నీ బండలతో కట్టడం మేము చూడడం అయితే ఫస్ట్ టైము. ఇక్కడైతే ఎక్కడ చూసినా, ఎక్కడ ఖాళీ ప్లేస్లో ఎక్కడ చూసినా బండలే పడి ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పీసులు, కొంచెం పెద్దవి, అసలు ఊరినే పడేసినారనమాట ఇలాగా. అలాగే కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్లో మనం బెలూన్ కేవ్స్ ఎంట్రన్స్ అయితే చూడవచ్చు. బెలూన్ కేవ్స్ గురించే మనం ఈరోజు వెళ్తున్నాం అనమాట. ఇదే అండి బెలూన్ కేవ్స్కి ఎంట్రన్స్ అనమాట. పెద్ద గేట్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు పార్క్ కూడా ఉంటుంది, మరియు బెలూన్ గుహలు కూడా ఉంటుంది. ఆ గుహల లోపల వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. మనం ఇప్పుడైతే ఇక్కడ రైట్ సైడ్లో బుద్ధుడి స్టాచ్యూ అయితే చూడవచ్చు.
బండి నేర్పిద్దా బాబు, బండి నేర్పి.
మేమైతే వచ్చేటప్పుడు ఏమైనా ఫోటోలు గీటోలు దిగాలనుకుంటే వచ్చేటప్పుడు దిగుదాము. ఇప్పుడైతే ఫస్ట్ వెళ్దాము. అంటే లోపల తిరిగి వచ్చి రావడానికి ఎంత లేట్ టైం అవుతుందో తెలియదు కదా అని ఇక్కడ ఆపకుండా ముందైతే మేము గుహలకైతే బయలుదేరిపోయినాము. ఇక్కడైతే బండి ఏమో ఆపదలుచుకోలేదు, మేమైతే గుహ దగ్గరికే వెళ్ళిపోయినాము. మొత్తం గుహ అంతా ఈ ఈ గ్రౌండ్ కిందనే ఉందన్నమాట. ఇప్పుడు మనం వెళ్తున్న ల్యాండ్ కిందనే గుహ ఉంది, దానికి ఎంట్రన్స్ ముందర ఉందన్నమాట. జెస్సీ చూడండి ఎంతసేపటి నుంచి ముందరే నిలబడుకొని వస్తూ ఉంది. అలాగే ఇక్కడ వచ్చిన జనాలు ఉండడానికి, ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి అంతా సదుపాయం అంతా చేసినారు. మనం ఏమన్నా ఫుడ్ గిడ్డ ఏమన్నా తెచ్చుకున్నా కూడా ఇక్కడ తినేకైతే అలౌ చేస్తారనమాట. లోపల కూర్చొని తినొచ్చు. చూడండి, ఇక్కడ జారుబండ ఇలాంటివి చాలా ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. మనం ఇప్పుడైతే ఎంట్రీ టికెట్ అయితే తీసుకుందాం అనమాట. మనం బైక్కి కూడా టికెట్ తీసుకోవాలి. ఇక్కడ మనకి బైక్కి రెండు తీసుకోవాలి. మనకి పర్ హెడ్ సెవెంటీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారండి. ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా, ఇదే టికెట్ కౌంటర్ అండి. ఇక్కడైతే ఎంట్రీ టికెట్ లోపల గుహ లోపల వెళ్ళడానికి మరియు బైక్ టికెట్ కూడా ఇక్కడే ఇస్తారన్నమాట, పార్కింగ్ టికెట్. నందు వేలు చూడండి సడన్ గా ఎంత లావుగా వాచిపోయిందో. అయితే మేము దారిలో వచ్చేటప్పుడు కందిరిగా అయితే కుట్టిందనమాట. గాలికి వచ్చి ఇట్లా టక్కని మీద పడి కుట్టేసి ఇట్లా ఎదిలించే లోపల కుట్టి వెళ్ళిపోయిందనమాట. అందుకే వేలు అంత లావు అయిపోయింది. ఇక మేము ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నంద్యాల డిస్టిక్లో చూడవలసిన ప్రదేశాలు ఏమని ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళైతే ఒక చిన్న పోస్ట్ అయితే వేసినారు. మనం చూసినాం కదా అరుంధతి మహల్, అదే అండి బనగానపల్లి రాజు మహల్, ఇంకా యాగంటి, ఇంకా బెలూన్ కేవ్స్. నంద్యాల చుట్టుపక్కల ఈ మూడు ప్రదేశాలు అయితే మనం కవర్ చేసేసినాము. మనం చూసిన ప్రదేశాల్లో ఇదే లాస్ట్ అన్నమాట నంద్యాల డిస్టిక్లో. మనమైతే మూడు కవరప్ చేసేసినాము. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ఫ్రీగా దొరుకుతుందండి. మనము బాటిల్ ఏమైనా తెచ్చుకుంటే వాటర్ కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. వాటర్కి అయితే ఎలాంటి లోటు లేదు. పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. ఇక్కడ ప్రదేశం చాలా కూల్గా ఉంది కాబట్టి మనం కొంతసేపు రెస్ట్ తీసుకొని ఆడుకొని కూడా వెళ్ళవచ్చు. ఇంకా మనం గుహ లోపలికైతే వెళ్తూ ఉన్నాం అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఎంట్రీ అండి. ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికైతే అలౌ చేస్తారు. ముందుగా మనం గుహ లోపల అసలు జెస్సీ ఉంటుందో లేదో ఏడుస్తుందేమో అని చాలా ఇబ్బంది అయితే పడినాము. ఇక్కడ గుహ లోపల వెళ్ళేటప్పుడు ఇన్స్ట్రక్షన్ అయితే రాసినారు, ఇవి చదువుకొని వెళ్ళండి. ఇదే చూడండి గుహ ఎలా ఉందో
ఇది చూసావా కొద్దిగా హైట్.
చూడండి, ఎన్ని స్టెప్స్ ఉన్నాయి గుహ లోపలికి వెళ్ళడానికి. అసలు ఈ గుహ లోపల ఏముంది, ఎంత దూరం మనం వెళ్ళాలి, జెస్సీ అసలు గుహ లోపల ఏం చేసింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం.